నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, Numerologist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం, ఈ ఆదివారం 26వ తారీఖు సంకష్టహర చతుర్థి వస్తోంది.
నమస్తే అమ్మా. హ్మ్.
చవితి తిథిని చాలా చాలా విశేషంగా, అందులో బహుళ పక్షంలో వచ్చేటటువంటి చవితిని చాలా అద్భుతంగా జరుపుకుంటుంటారు.
అవునమ్మా.
రకరకాల కష్టాల నుంచి బయటపడేయాలి అని అంటే ఈ కలియుగంలో వినాయకుడు తర్వాతే ఎవరైనా కదా.
అవును.
వినాయకుడు చండి ఆబ్వియస్ గా, అలాగే దత్తాత్రేయుడు కూడా స్పెషల్ లవ్ ఆయన కోసం.
అవును. అవును. అంతే. అవును. అది కూడా.
సరే, అయితే వినాయకుడికి సంబంధించి మరి సంకష్టహర చతుర్థి మీ తమిళనాడులో కూడా వినాయకుడిని చాలా బాగా కొలుస్తారు కదా, ఎలా చేసుకోవాలి ఒక్కసారి చెప్పండి మేడం.
అవునమ్మా. అవును. యాక్చువల్‌గా వినాయకుడు అంటేనే చాలా చాలా అసలు నిజంగా ఎక్కడైనా కనిపిస్తాడాయన. మనం ఎక్కడో ఒక రోడ్‌లో ఒక జస్ట్ ఎక్కడో ఒక ఎండింగ్‌లో ఒక చిన్న వినాయకుడి బొమ్మను తప్పకుండా కనిపిస్తది.
ఉంటుంది ఉంటుంది.
చాలా మందిలకి ఏందంటే వినాయకుడిని అంత ఈజీగా మొక్కొచ్చు. చాలా పేదవాళ్ళలోంచి అసలు ఎవ్వరైనా నార్మల్‌గా ఉండేవాళ్ళు కూడా మొక్కేదానికి ఆయన చాలా దగ్గర అందుబాటులో ఉంటానే ఉంటాడాయన.
డెఫినెట్లీ.
సో, ఆయనకి ఎట్లా మొక్కాలి అంటే ఫస్టు మనకు పూర్వ జన్మ కర్మ తొలగిచ్చేది కూడా గణపతి.
గణపతి.
అంటే తమిళ్‌లో చెప్తారు. ఊళ్ వినయ్ అంటారు దాన్ని. ఊళ్ వినయ్ అంటే ఆ వినయ్ పోయిన జన్మంలో చేసిన కర్మ. సో, అది తొలగిచ్చేది ఎవరు అంటే గణపతి. సరే ఇదంతా ఎలా అంటే మనకు తొలగిపోతది. సరే మనం వచ్చి ఆయన ఎలా మొక్కాలి? ఎప్పుడైనా కానీ ఏ పూజకైనా కానీ గణపతి లేకుండా మనం ఏ పూజలు అసలు సక్సెస్ చేయలేదు.
అవును, చేయలేము, అసలు స్టార్ట్ చేయలేము.
అది నిజం కూడా.
అవును అవును.
స్టార్ట్ చేయలేం. అట్లా ఉన్నప్పుడు గణపతికిని ప్రత్యేకంగా మనం ఆయన గురించి పూజలు చేస్తున్నామంటే ఆయన గురించి గణపతికి అసలు చవితి తిథి అనేది చాలా మంచి తిథి. సో, ఆయనకు ఆ తిథిలో ఎలా మొక్కాలి ఎట్లానంటే ఫస్ట్ మనం దీపం వెలిగించాలి, అగరబత్తి ముట్టించాలి. వినాయకుడిని మనం పసుపుతో కానీ లేదు మట్టితో కానీ చేసుకోవచ్చు. మట్టి అంటే మనకు శుభ్రంగా మంచి ఏదైనా టెంపుల్ దగ్గర దొరికే మట్టి. దాన్ని కూడా ఏం చేస్తామంటే మంచిగా గట్టిగా పిండి గణపతి బొమ్మలాగా చేసుకొని పెట్టుకోవచ్చుము. లేకపోతే మనం బయట వెళ్ళలేదు అనేవాళ్ళు గంధంతో కూడా చేసుకోవచ్చు. లేకపోతే పసుపుతో కూడా చేసుకోవచ్చు గణపతిని. అది చేసి ఏం చేస్తామంటే అసలు ఒక చిన్న ఒక అంటే ఒక తమలపాకు ఒకటి తీసుకోవాలి. తమలపాకు మీద ఆ గణపతి బొమ్మ చేసి పెట్టి ఆయనకేందంటే కుంకుమ గణపతి బొమ్మ కుంకుమ పెట్టి తర్వాత ఏం చేయాలంటే మనం ఫస్ట్ ఆయన దగ్గర మన పూర్వ జన్మ కర్మాల్లోంచి మనకు తెలియదు మనం పోయిన జన్మంలో ఎలా ఉన్నాము, ఏం చేశామని తెలియదు.
ఏం చేసాము,
కానీ మనం ఎందుకు ఈ జన్మంలో ఇన్ని కష్టాలు పడుతున్నాం స్వామి, ఏ తప్పు చేయలేదు కదా అని చెప్పి చాలా బాధపడే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు వినాయకుడి దగ్గరనే మొక్కాలి. సో అలా మనం మనస్ఫూర్తిగా కోరుకుని ఫస్ట్ ఆయన గాయత్రి మంత్రం చదువుకుని ఆయనకేందంటే గరికతో అర్చన చేయాలి. అంటే పువ్వులు ఎట్లా అర్చన చేస్తాం, దేవుడి పాదాల దగ్గర వేస్తామో అలానే గరికతో అర్చన చేసి, తర్వాత గరికతో ఒక చిన్న దండలాగా చేసి స్వామివారికి వేయాలి. వేసిన తర్వాత ఆయనకొచ్చేందంటే తనకు చాలా ఇష్టమైన ప్రసాదం అంటే దాన్నొచ్చి తమిళ్‌లో కొழுకట్టె అని అంటారు. తెలుగులో ఏమంటారది? మనం ఇట్లా చేసి పెడతారు.
ఉండ్రాళ్ళ ఉండ్రాళ్ళ రౌండ్గా ఉంటాయి కదా, ఉండ్రాళ్ళే.
ఉండ్రాళ్ళలాగా రౌండ్‌గా ఉంటుంది. లేదా చేయిలాగా ఇట్లా పట్టి పెడతారు కదా! ఇట్లా గట్టిగా.
కుడుములు కానీ ఉండ్రాళ్ళు కానీ.
కుడుమలు, కుడుమలు. సో, అది చేసి పెట్టవచ్చు ఆయనకి ఇష్టమైనది. తర్వాత మనం వచ్చి ఎప్పుడైనా కానీ గణపతిని మొక్కేటప్పుడు చేతులతో అసలు మన చేసిన తప్పు, మనకి తెలవకుండా చేసిన తప్పులు పూర్వజన్మంలో కానీ, ఈ జన్మంలో కానీ. సో, అది ఏం చేస్తారు? చేయితో ఇలా కొట్టుకుంటారు. తెలుసు గదా!
అవును.
సో, అది ఎందుకు అలా కొట్టుకుంటారనే విషయం కూడా చెప్తాను నేను. జనరల్‌గా ఏమైతుందంటే మన తెలవకుండా చేసిన తప్పుకు మనకి శిక్ష అనేది మనం అలా ఏసుకోవడం అది. యాక్చువల్‌గా గణపతి దగ్గర అలా అదొక్కటి గణపతి దగ్గర వరకుందా అలా మొక్కుతారు. వేరే ఎక్కడా గాని అలా అసలు మొక్కరు.
అవును.
అది ఎందుకంటే రావణాసురుడు అసలు శివలింగం తీసుకెళ్తాడు గదా! ఆయన తీసుకెళ్ళేటప్పుడు ఏమైతుందంటే గణపతి దగ్గర అక్కడ ఆగిపోతుంది గదా! అసలు ఆత్మలింగం అక్కడ ఆగిపోతుంది.
ఆత్మలింగాన్ని ఇస్తారు.
సో, అప్పుడు ఏం చేస్తాడంటే గణపతిని అసలు కొట్టడానికి తిరిగి వెళ్తూ ఉన్నప్పుడు ఆయన పైన కొండ మీద ఎళ్లి కూర్చుంటాడు. సో, అక్కడ ఎళ్లి కూర్చున్న
గణపతిని కొట్టడమే ఈ 10 తలల పురుగు.
చాలా తప్పు గదా! అప్పుడు <laughs> గణపతి డైరెక్ట్‌గా వచ్చి ఏం చేస్తాడు, దర్శనం ఇచ్చినప్పుడు అయ్యో! స్వామి మీరా, నా తెలవకుండా తప్పు చేశా అని చెప్పి తల్ల కొట్టుకుంటాడనమాట.
ఓ, ఓకే.
సో, అప్పుడు రావణాసురుడు ఏం చేస్తాడు, అయ్యో! స్వామి తెలవకుండా చేసినాన్ని నేను నిన్ను కొట్టడం పోయి నేను తల మీద నేను కొట్టుకుంటా అని ఆయన ఇలా అది అందుకని ఏం చేస్తారంటే ఇలా అలా అని అంటారు చూడండి.
<laughs> ఓ, ఓకే. ఇలా ఇలా.
సో, అది గణపతి దగ్గరనే మొక్కుతారు. అది ఒక 3 టైమ్స్ అలా అనేసి గణపతిని మొక్కితే మన చేసిన తప్పు ఏది ఉన్నా తొలగిపోతది. సో, అప్పుడు ఏమైతుందంటే భగవంతుడు తప్పకుండా మనల్ని క్షమిస్తాడు. మనకి మంచి చేస్తాడు. సో, అలా మొక్కిన తర్వాత ఆయనకేదైనా ఆయనకిష్టమైన ప్రసాదం నేను చెప్పాను కదా! కుడుములు అట్లాంటిది చేసి పెట్టి, తర్వాత ఏందంటే అది మీ వల్ల వీలైనంత వరకు ఎవరికైనా కూడా పంచవచ్చు ఆ ప్రసాదము. పేదవాళ్ళకి అట్లా ఇవ్వచ్చుము. సో, తర్వాత ఇంట్లో ఉండేవాళ్ళు కూడా ప్రసాదం తీసుకోవచ్చుము. ఇలా వచ్చి మనం చేయడం వల్ల చాలా మంచి ఫలితం ఉంటుంది. అయితే గణపతికి భక్తిదా నిజమైన భక్తి ఉంటే చాలు ఆయనకు. అసలు నాకు చాలా ఎక్స్‌పీరియన్స్ ఏందంటే గణపతి గురించి చెప్పుకోవాలంటే, ఒకసారి నేను చెన్నైలో ఉన్నప్పుడు ఏమైందంటే, నాకు చాలా ఇష్టం. ఎప్పుడైనా చవితి తిథిలో ఆయన టెంపుల్ వెళ్ళి వస్తాను. సో, అక్కడ వెళ్ళిన తర్వాత ఏమైందంటే దర్శనం చేసుకుంటూ ఉంటాను. ఒకసారి నేను ఒక 20 ఇయర్స్ బ్యాక్ జ్యోతిష్యం నేర్చుకోవాలని ఇష్టం ఉండింది నాకప్పుడు.
ఓ.
సరే అని చెప్పి నేను ఫస్ట్ ఒకసారి ఏం చేశానంటే ఆయన టెంపుల్ దగ్గర వెళ్ళేసి దర్శనం చేసుకొని ఒక పంతుల్ని కలవడానికెళ్ళాను. ఎందుకంటే తన దగ్గర ఏమైందంటే అసలు అంత ముందుగా ఒక 6 మంత్ ముందుగానే నేను వెళ్ళి ఒక్కసారి తనతో మాట్లాడేసి వచ్చినప్పుడు, తను ఉత్తరాయణ కాలంలో నేర్పిస్తా అని చెప్పిండు.
ఓ, ఓకే. ఓకే.
సరే అని చెప్పి ఉత్తరాయణం ఎప్పుడు వస్తుందనేది చూసుకొని మళ్ళీ ఆ టైమింగ్‌లో వెళ్తామని చెప్పి ఫస్ట్ గణపతి దగ్గర దర్శనం చేసుకొని వెళ్ళాను నేను. వెళ్ళినప్పుడు ఆయన పంతులు దగ్గర వెళ్ళి అడిగితే, తను అసలు ఆయనకు నేర్పివ్వడం ఇష్టం లేదు.
<laughs>
ఆయన మళ్ళీ ఏదో ఒక కథ చెప్తుండు. నేను అప్పుడే నాకు చాలా కోపమొచ్చింది. స్వామి మీరేం చెప్పారు? ఉత్తరాయణ కాలంలో నేర్పిస్తాను. సరే రమ్మని చెప్పిండ్రు. కానీ నేనేం చేశాను, మీరు చెప్పినట్టుగానే వచ్చాను. మీరైతే ఇష్టం లేదు, నాకు నేర్పివ్వడం ఇష్టం లేదని చెప్పాలి.
చెప్పాలి.
నిజం చెప్పి ఉండొచ్చు. అసలు నాకు టైం ఎందుకు వేస్ట్ చేశారు? నాకొక్కటి ఏందంటే, ఒకరు నమ్మకం అంటే మాట ఇస్తే నిజం చూపివ్వాలి, అసలు చేయాలి.
చెయ్యాలి, ఆ మాట మీద ఉండాలి.
మాట మీద ఉండాలి.
అవును అవును.
తర్వాత ఏం చేసిండు ఈయన ఇట్లా అన్నాడు. నేను నెక్స్ట్ టైమ్ ఏం చేశానో అదే సేమ్ ఆ గణపతి దగ్గర వెళ్ళి చాలా కోపం నాకు. నిన్ను నమ్మే వెళ్ళాను.
<laughs>
<laughs> నాకు చాలా ఏడుపొచ్చిందసలు.
అయ్యో.
స్వామి నేను నిన్ను నమ్ముకుని వెళ్ళాను. చాలా అంటే చాలా ఇష్టం నువ్వు. కానీ నాకేమైంది ఇలా చేసినావు నువ్వు అట్లా అని చెప్పి చాలా కోపమొచ్చింది నాకు. ఒక 10 నిమిషాలు కూర్చొని అసలు చాలా బాధపడేసి తర్వాత ఇంటికెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏమైందంటే అక్కడ మా ఫ్రెండ్ పక్కన అసలు పక్క ఇంట్లో మా ఫ్రెండ్ ఒక ఆమె ఏం చేసింది, "అయ్యో! అమ్మ ఏం బయట కూర్చున్నావు నువ్వు ఒక్కటే కూర్చొని ఏం ఫీల్ అవుతున్నావు? ఏమైంది?" అట్లా అని వచ్చి నాతో మాట్లాడుతూ ఉన్నది. సో, అక్కడ ఏందంటే బయట ఎంట్రన్స్‌లో అక్కడ ఆమె వచ్చిన తర్వాత లేదక్క ఇట్లా చెప్తూ ఉన్నాను నేను. లే ఆయన ఎందుకు ఇంత అబద్ధం చెప్తున్నాడు? అయ్యో! నువ్వెందుకు అలా అనుకుంటావు? నేనున్నాను కదా! నేను అసలు నా ఫ్రెండ్ ఒక ఆమె ఉన్నది. అసలు వాళ్ళ హస్బెండ్ నా కొలీగ్. బట్ నేను అక్కడ తీసుకెళ్తాను చెప్పి చెన్నైలో తీసుకెళ్ళిందామె. చెన్నైలో తీసుకెళ్ళి అక్కడ ఏం చేసిందంటే వాళ్ళతో మాట్లాడిచ్చింది. తర్వాత ఆమె జస్ట్ ఒక 1 వీక్ ఆమె 1 వీక్ జాతకం నేర్పించిండ్రు. అసలు అంత లోపలనే నాకు దేవుడు దర్శనం ఇచ్చాడు. ఎందుకంటే గణపతి దగ్గర మొక్కి వెళ్ళినాం కదా!
అవును అవును.
తర్వాత సుబ్రహ్మణ్య స్వామి జ్యోతి దర్శనం ఇచ్చిండు.
బాబా
తైపూసం రోజు. సో, అది అసలు రామలింగ స్వామికి ఇస్తాడనమాట అట్లా.
బా.
అలాంటి దర్శనం ఇవ్వంగానే చాలా మిరాకిల్ అనిపించింది. ఒక్కసారి గణపతిని మొక్కిన దానికే మనకెంత పెద్ద ఫలితం ఇచ్చాడో చూడండి.
అవును.
అసలు ఆయన భగవంతుడంటే అసలు నాకు ఆ రోజు అనిపించింది గణపతి దగ్గర కోపం అసలు.
పైగా మనస్ఫూర్తిగా అది. ఇప్పుడు ఆయన నమ్మారు కాబట్టే కదా ఆయనతో పోట్లాడగలరు.
ఆ!
ఇప్పుడు పోట్లాట ఎలా వస్తుంది? నా మనిషి అన్న దగ్గర నేను పోట్లాడతా.
ఎట్లా వస్తది? ఆ! <laughs> అవును.
అలా మీరు పోట్లాడారు కాబట్టి ఆయనకు నచ్చింది.
అంతే.
<laughs> రైట్.
వెంటనే చేపిచ్చాను చూడండి. అది కూడా చూడండి ఆయన ఫస్ట్ క్లయింట్ గజలక్ష్మి. గజం నిజంగా అసలు నాకు ఫస్ట్ ఫస్ట్ నేను మర్చిపోలేదు.
ఓహ్! ఇంకా గుర్తుంది మీకు.
అది కూడా ఫస్ట్ క్లయింట్. ఆ క్లయింట్‌కి ఎంత మంచిగా చేశానంటే ఆమె లైఫ్‌లో మంచి పొజిషన్‌కొచ్చారు. వాళ్ళ పాప అసలు స్టేట్ ఫస్ట్ వచ్చింది.
అబ్బా బాబా,
అసలు అలా అంతా చేపించాను. ఫస్ట్ క్లయింటే చూడండి.
బ్యూటిఫుల్.
అసలు నిజంగా గణపతిని అసలు ఆయనని మొక్కుతే చాలు.
గణపతి అనుగ్రహం ఉంటే అలా ఉంటుంది. రైట్.
అసలు ఆ!
మనస్ఫూర్తిగా ఇప్పుడు మీరు ఇదంతా చెప్పడానికి గల కారణం మనస్ఫూర్తిగా మొక్కాలి కదా, నువ్వు ఉన్నావు స్వామి అన్నట్టు.
అవును. అవును. హ్మ్. అవును.
ఈ సంకష్టహర చతుర్థి కూడా అంతే.
నేను అంతే. అసలు నేను మొక్కిన గణపతి పేరు ఆనంద వినాయకర్.
ఆహాహా.
ఆనందం అంటే చాలా సంతోషం కదా! ఆయన అంత సంతోషంగా నమ్మకం అసలు.
ఆ!
ఆయన ఒక్కసారి మనం నమ్మినామంటే నిజంగా మంచి చేస్తాడు మనకు.
రైట్ రైట్.
సో, ఇప్పుడు దాకా కూడా చూడండి ఆయన బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంది కాబట్టి మనకు ప్రతి పనులు అన్నీనే మంచిగా సక్సెస్ చేసి ఇస్తున్నాడు గదా ఆయన.
అంతే అంతే, 100% ఆయన కృపనే ఇది ఖచ్చితంగా.
అంతే. అవును.
ఏ నామంతో కొలుస్తారు మీరు ఆయనని?
నేను వచ్చి ఎప్పుడైనా కానీ ఆయనకు వచ్చి ఇప్పుడు కర్పగ వినాయకుడు ఉన్నారు, ఆనంద వినాయకుడు ఉన్నారు. అయితే కానీ నేను చిన్నప్పట్లోంచే, నాకు చాలా చిన్న ఏజ్ ఉన్నప్పట్లోంచే, నేను ఒక 8th class చదువుతున్నప్పట్లోంచే మా పక్కన చిన్న గణపతి టెంపుల్ ఉంటది ఇంటి దగ్గర. ఆ గణపతి టెంపుల్‌కెళ్ళి నేనే రోజు దీపం వెలిగించి ఆయనకు ఆరతి ఇచ్చేసి వచ్చేదనమాట. అంటే చాలా దగ్గర ఉంది. అక్కడ పంతులు చాలా దూరం నుంచి రావాలి, వాళ్ళకి టైం అయితుందని చెప్పి నేనే చేసేసి వచ్చేది. ఒకరోజు ఏమైందంటే చిన్న ఏజ్‌లో అప్పుడు నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు మా ఇంటి కడపలో అంటే ఆయన వచ్చి కూర్చున్నాడు. ఆయన చూసి అసలు నేను చెప్తున్నా గణపతి వచ్చి కూర్చున్నాడంటే మా ఇంట్లో ఉండేవాళ్ళు షాక్ అయ్యారు. ఈమెకేంది గణపతి వచ్చిండు, గణపతి వచ్చిండని అట్లనే అనుకున్నారు.
పిచ్చి పట్టింది అనుకున్నారా? అయ్యో!
అంత ఏజ్‌లో వాళ్ళకేముందంటే మనకొక్కటి చూడండి, రూరల్‌లో ఉన్నప్పుడు ఏమైతుందంటే ఏదైనా కొత్తగా చెప్తే వాళ్ళకి నమ్మరు.
నమ్మరు. నమ్మరు.
ప్లస్ ఇంకొకటి ఏందంటే ఆ టీనేజ్‌లో ఉన్నప్పుడు ఏదో భయంతో చెప్తున్నారో ఏమో అని. తర్వాత గణపతి వచ్చి కూర్చున్నాడు. ఏందంటే ఆ రోజు అమావాస్య రోజు. బట్ ఏదో ఒక నెగెటివ్ ఆపడానికి వచ్చి కూర్చుండు. అప్పుడు అర్థమైంది వాళ్ళందరికీ. ఆమె చెప్పింది నిజము, అన్నీ కరెక్టే చెప్తుంది అట్లని. చిన్న ఏజ్‌లోంచే నాకేందంటే దేవుడంటే అంత ఇష్టం. వేరే ఏ విషయం తెలవదు.
రైట్.
<laughs> అప్పట్లోంచే ఆయన దర్శనం జరుగుతుంది.
అద్భుతం. అద్భుతం. ఎట్లా ఏ నామంతో ఆయన మీరు జనరల్‌గా కొలుస్తారు?
ఎప్పుడైనా గానీ ఓం సిద్ధి బుద్ధి గణపతే నమః.
సిద్ధి బుద్ధి గణపతయే నమః.
ఆ! అట్లానే మొక్కుతాను నేను.
అద్భుతం. అలాగే దండం పెట్టుకొని ఖచ్చితంగా ఈ సంకష్టహర చతుర్థిని కూడా అందరూ చేసుకుని వాళ్ళ వాళ్ళ కష్టాల నుంచి బయటపడడానికి డెఫినెట్గా గణపతే మార్గం కాబట్టి ఖచ్చితంగా చేసుకోవాలి.
అంతే. అవును. అవును. అవును.
చాలా నమ్మకం ఇక్కడ ప్రేమ ఇంపార్టెంట్.
అసలు, అసలు. అదే కదా!
<chuckles> Right madam. Thank you madam.
okay.
నమస్తే.
నమస్తే.